ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో రూపొందించిన స్మార్ట్ టాయిలెట్స్ త్వరలో దేశానికి రానున్నాయని, ఇవి ఎప్పటికప్పుడు మన ఆరోగ్యం గురించి అప్రమత్తం చేస్తాయని ప్రముఖ వైద్య నిపుణులు పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి తెలిపారు. కర్నూలుకు వచ్చిన ఆయనను వైద్యులు ఘనంగా సన్మానించారు. స్టూల్ క్యాప్సూల్స్ ద్వారా ఎన్నో జబ్బులను నయం చేయవచ్చని చెప్పారు. అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల పిల్లల్లో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, వాటిని పాఠశాలల వద్ద తీసివేయాలని హెచ్చరించారు. ఇండో మెడిటేరియన్ డైట్ వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని చెబుతున్న డాక్టర్ నాగేశ్వరరెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
ప్రముఖ వైద్య నిపుణులు పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు కర్నూలుకు వచ్చారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ నమస్తే. ఈ గట్ హెల్త్కి సంబంధించి ఏంటి సార్ ఈ గట్ హెల్త్ అంటే?
అంటే గట్ హెల్త్ అంటే మనం ఇన్ని రోజులు హెల్త్ అనేది బాడీలో ఎక్కడ కంట్రోల్ అని తెలియలేదు. హార్ట్ అనుకునే వాళ్ళము, కిడ్నీ అనుకున్నాం, లివర్ అనుకున్నాం. ఇప్పుడు తెలిసింది ఏమంటే మన హెల్త్ అంతా కంప్లీట్, అంటే గట్టే కాకుండా కంప్లీట్ బాడీ హెల్త్ కూడా గట్లో ఉంది. గట్ హెల్త్ అనేది కొత్త కాన్సెప్ట్ వస్తుంది. గట్ హెల్త్ అంటే ఏమంటే మన బాడీలో ఉన్న మైక్రోబయోమ్స్, బ్యాక్టీరియా కానీ, వైరసెస్ కానీ, ఫంగై కానీ, ఇవన్నీ కూడా మన బాడీ ఫంక్షన్స్ అన్ని కంట్రోల్ చేసి గట్ హెల్త్, బాడీ హెల్త్ ఒకటి క్రియేట్ చేస్తాం అనమాట. దీంట్లో ఏమైనా చేంజెస్ వచ్చాయనుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియా వస్తే మనకి చాలా రోగాలు రావచ్చు, మంచి బ్యాక్టీరియా వస్తే దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ కాన్సెప్ట్ ఆఫ్ గట్ హెల్త్ అనేది ఇప్పుడు చాలా పెద్ద కాన్సెప్ట్ లాగా మెడిసిన్లో కొత్త కాన్సెప్ట్ తయారైంది.
ప్రోబయాటిక్స్ గురించి మాట్లాడారు, ప్రీబయాటిక్స్ గురించి మాట్లాడారు. ఏంటి సార్ వీటి గురించి?
బ్యాక్టీరియా అనేవి మన బాడీలో ఇంట్రడ్యూస్ చేయాలంటే రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి ప్రోబయాటిక్స్లో బ్యాక్టీరియా అంటే పెరుగులో అనుకోండి, మజ్జిగలో అనుకోండి, మామూలుగా బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి మన రోజు ఎక్కువ తీసుకుంటే మంచిది బ్యాక్టీరియాకి. ప్రీబయాటిక్ అంటే మనం తినే ఆహారం ద్వారా బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవుతాయి నెంబర్. ఫర్ ఎగ్జాంపుల్ అనియన్స్ అనుకోని, అలాగే బనానాస్ కానీ, లేకపోతే మనము కొన్ని కోకోనట్ వాటర్ అనుకోండి, ఇవన్నీ సపోజ్ 2 గ్లాసులు కోకోనట్ వాటర్ డైలీ తాగితే మనకి బ్యాక్టీరియా బాగా మంచి బ్యాక్టీరియా వస్తాయన్నమాట బాడీలో.
గట్ హెల్త్కి మైండ్కి, గట్ హెల్త్కి హార్ట్కి కూడా లింక్ ఉంటుందని చెప్పి ఏంటి సార్?
ఇది రెండు రకాల గట్ హెల్త్కి హార్ట్కి ఎలాగ లింక్ అంటే బ్యాక్టీరియా కొన్ని ఆర్గనిజమ్స్ కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తాం. దీని కెమికల్ పేరు టీ మావో అంటారు. ఈ టీ మావో బాడీలో ఎక్కువైతే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంది. అంటే హార్ట్ బ్లాకే కాకుండా ఈ కెమికల్స్ వల్ల కూడా వస్తుంది. దీన్ని మనం గుర్తిస్తే దీన్ని బ్యాక్టీరియా కంట్రోల్ చేస్తే హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం తక్కువ. ఈ ఆల్జైమర్ డిజీజ్ కానీ, అదేవిధంగా బ్రెయిన్ ఇంటెలిజెన్స్ కానీ, బ్రెయిన్ ఫంక్షనింగ్ కానీ చాలా వరకు బ్యాక్టీరియాతో లింక్ చేసి బ్యాక్టీరియా మార్పుతోటి ట్రీట్మెంట్ చేయొచ్చు దీనికి అని కొన్ని రీసెర్చ్ ఐడియాస్ వస్తున్నాయి అన్నమాట.
స్టూల్ క్యాప్సూల్కి సంబంధించి ఏంటి సార్ ఇది స్టూల్ క్యాప్సూల్?
అంటే మామూలుగా ఈ స్టూల్ అనేది మనం ఇవ్వాలంటే కష్టం చాలా. ఒక అతని నుంచి హెల్తీ వాలంటీర్ నుంచి తీసి బాడీలో ఇవ్వాలన్నమాట. అది ఎనీమా ద్వారా అది ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ స్టూల్ మనము క్యాప్సూల్లో పెట్టి ఇవ్వచ్చు. కానీ స్టూల్ క్యాప్సూల్లో పెట్టి అదంతా ఇదైపోతుంది అన్నమాట, సాగీగా అయిపోతుంది. అది కాకుండా మేము స్టూల్ని డెసికేట్ చేస్తాం. డెసికేషన్ వల్ల స్టూల్ పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్ని మనం క్యాప్సూల్లో ప్యాక్ చేసి ఓరల్గా ఇస్తే అది that is అంటే మనం మంచి బ్యాక్టీరియా ఇవ్వచ్చు లోపల.
సార్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి మీరు ఈ ప్యాక్డ్ ఫుడ్ ఇట్లాంటివన్నీ కూడా తీసేయాలని చెప్పి చెప్తున్నారు.
ఈ మధ్యన ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఫాస్ట్ ఫుడ్స్ కానీ చిప్స్ కానీ అదేవిధంగా నూడిల్స్ ఇవన్నీ కూడా ప్రాసెస్ ఫుడ్స్ లాగా వస్తాయి. ఏదో హాట్ వాటర్ వేసుకొని మీరు తినేసేవచ్చు అంటే చాలామంది టైం లేక కానీ లేకపోతే ఫ్యాన్సీ వల్ల కానీ ఈ ఫుడ్కి వెళ్తున్నారు. ఈ ఫాస్ట్ ఫుడ్స్ వల్ల మనకి బ్యాక్టీరియా బాడీలో చేంజ్ అయిపోయి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఇంతకుముందు ఇది మనకు తెలిసేది కాదు. మనం ఏమనుకున్నామంటే ఫాస్ట్ ఫుడ్స్ వల్ల క్యాలరీస్ ఎక్కువ అవుతాయని, దానివల్ల కాదు. ఫాస్ట్ ఫుడ్ ఉన్న ప్రిజర్వేటివ్స్ వల్ల, కలరింగ్ ఏజెంట్స్ వల్ల బ్యాక్టీరియా ఎఫెక్ట్ అవుతున్నాయి. సో మేము మా ప్లీ ఏమంటే ఈ స్కూల్స్ చుట్టూ కానీ స్కూల్ క్యాంటీన్లో కానీ ఫాస్ట్ ఫుడ్స్ పెట్టకూడదు. ఎందుకంటే చిల్డ్రన్ బాగా ఎఫెక్ట్ అవుతున్నారు, వాళ్ళు న్యాచురల్ ఫుడ్ తినటం లేదు. అది చేయటం వల్ల మనకి చిల్డ్రన్ వాళ్ళ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట.
కొత్త డైట్ ప్లాన్స్ వచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఏంటి సార్ ఈ కొత్త డైట్స్?
కొత్త డైట్ ప్లాన్స్ ప్రకారం ఏ డైట్ హెల్తీ, ఏ డైట్ వల్ల బ్యాక్టీరియా ఇంక్రీజ్ చేయొచ్చు అని చాలా రీసెర్చ్ జరిగింది ప్రపంచం అంతా. దీంట్లో మెడిటరేనియన్ డైట్ అని గ్రీస్లో అంతా తింటుంటారు. ఈ డైట్ చాలా హెల్తీ డైట్. దీన్ని మేము ఇండియన్ కాంపోనెంట్ కన్వర్ట్ చేస్తున్నాం అన్నమాట, అది చేస్తున్నాము.
ఫైనల్గా మంచి ఆరోగ్యం కోసం మీరు ఏం చెప్తారు సార్?
అంటే మంచి సింపుల్ అండి, మన లోకల్ మనం ఇక్కడ ఏం పండిస్తున్నామో ఆర్గానిక్గా అటువంటి పంట మనం తింటే చాలా మంచిది అన్నమాట. ఫర్టిలైజర్స్ యూజ్ చేసే పంట కానీ లేకపోతే ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ ఇవన్నీ మంచిది కాదు. సో ఈ వెస్టర్నైజ్డ్ ఫుడ్స్కి వెళ్ళిపోతున్నాం మనం, అది తప్పు చాలా. Correct amount of proteins, carbohydrates, oils ఆర్గానిక్గా మన దగ్గర పెంచిన ఫుడ్ తోటి తింటే చాలా మంచిది.
Thank you sir, thank you very much. ఇది డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.